Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఫ్రెండ్స్, ఇకపోతే ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా రీసెంట్గా అయితే సండే రోజు ఇంకా హైదరాబాద్కి వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. పార్ట్ 1 వీడియో చూడని వాళ్ళైతే వీడియో చూడండి అండ్ వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవాళ అయితే ఇగో మా తమ్ముడైతే తెలిసిన రెస్టారెంట్కి తీసుకొచ్చిండు, తంగేడు. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం పేరు వినగానే రెస్టారెంట్ పేరు ఏంటి, తంగేడు ఏంటి డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి కొంచెం మైండ్లో అయితే ఎవరికైనా థాట్ వస్తుంది. అంటే కామన్గా ఇలా కొంచెం పేర్లు పెట్టుకోరు కదా, సో డిఫరెంట్గా ఉంది ఏంటిది కాన్సెప్ట్ ఇవన్నీ కూడా ఇంకా చెప్తాను. వీడియోలో అయితే మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా రెస్టారెంట్కి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఇంకా లక్కీ తల్లిని అయితే కొంచెం వాష్రూమ్ తీసుకెళ్ళి ఇంకా అంతా క్లీనప్ చేసేసి ఇంకా దాని తర్వాత ఏం ఆర్డర్ ఇచ్చుకుందాము ఇలా అంటే కొంచెం ఫస్ట్ అయితే ఏదో చికెన్ సూప్ ఏదో సూప్ అయితే ఆర్డర్ ఇచ్చేసిర్రు. ఇంకా చికెన్ సూప్ ఒకటి అండ్ ప్రాన్స్ ఒకటి అండ్ నెక్స్ట్ ఏదో చికెన్ ఏదో గ్రీన్ చికెన్ లాగా ఏదో ఒక 2-3 రకాలైతే ఇచ్చిర్రనమాట. ఇంకా మనకంత పెద్దగా ఏం అంటే అక్కడ స్పెషల్ ఏముంటుంది ఏంటిదని మనకు తెలియదు. బట్ తమ్ముడైతే మోర్ దెన్ ఎన్నోసార్లు వెళ్ళారంట, ఇంకా తనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఏది బాగుంది ఏది బాగుండదు. కానీ నాకు తెలిసి అయితే మీ అందరికి ఒకటి చెప్పాలి, ఏది బాగలేదని ముచ్చటనే లేదు, అన్నీ బాగున్నాయి. ఇంకా లకితలు అయితే ఇంక అందరి కోసం ఫిష్ ఏదో ఫిష్ దాని పేరు నాకు కూడా <laughs> మర్చిపోయాను నేను. ఆ ఫిష్ ఒకటి ఇంకా లక్కీకి అందులో ముళ్ళు ఉండవు కాబట్టి ఇంకా అందరి కోసం ఫిష్ ఒకటి ఆర్డర్ ఇచ్చుకున్నాము. లక్కీ తల్లికి తినిపిస్తూ నేను కూడా తింటూ ఉన్నాను. లక్కీ కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. ఇబ్బంది ఏంటంటే ఆ చైర్ ఒకటి లక్కీ తల్లికి కంఫర్ట్గా లేదు కూర్చోవడానికి, ఇంకా అంతకు మించింది వేరేది ఏది లేదు. ఎందుకంటే చైర్లో దానికి కూర్చోనికి రావట్లేదు, అంటే బ్యాక్ సైడ్ ఎక్కువ అంటే డిస్టెన్స్ ఎక్కువ ఉంది ఒరగడానికి, అట్లా లేదు. అదొక్కటే కంఫర్ట్గా లేదు, కానీ అదర్వైజ్ ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టలేదు, హ్యాపీగా తినింది. లక్కీ తల్లికి ఎక్కువనైతే ఫిష్ ఫ్రైయే పెట్టాను, బాగా తినింది ఫిష్. అలాగే ఇంకా సూప్ ఏం తాగలేదులేండి, నాకు తాగడానికే ఇబ్బందిగా ఉంది, అంత వేడిగా ఉంది అది. ఇంకా అలాగా ధీరజ్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసిండు. ధీరజ్ కావాల్సినవి అన్నీ కూడా హ్యాపీగా తిన్నాడు. బట్ మనకేంటంటే అన్నీ తినాలనిపిస్తాయి, కానీ అక్కడికి వెళ్ళినాక కొన్ని food ఐటమ్స్ అలా చూడగానే కడుపు నిండిపోతుంది అన్నమాట. బట్ అలాగా మొత్తానికైతే ఇంకా పెద్దగా రోటీసు, ఇంకా పాలక్ పన్నీరు, మటన్ కర్రీ, లాస్ట్లో ఇంకా బిర్యానీ లాంటి ఏది ఆర్డర్ చేయలేదు. Just white rice, chicken curry లాగా ఏదో వచ్చింది, దాని పేరు ఏదో అన్నారు, నాకు అది పెద్దగా గుర్తుకు లేదు, నేను మర్చిపోయానులేండి. ఇంకా అలాగా ఎలా కూర్చొని తింటుందో చూడండి, లక్కీనే చూడాలనిపించింది. ఎందుకంటే అసలు అలా ఒరిగి ఏం చూస్తుందో ఏం తింటుందో దానికి ఏమీ తెలియట్లేదు. అండ్ ఇంకా ఇక్కడ చూడండి, అసలు ఆ రెస్టారెంట్ అంతా కూడా ఒక అంటే పచ్చటి వాతావరణం, లోపల కూడా గ్రీనరీగా తంగేడు పూలలా ఎలా ఉంటుందో డెకరేషన్ అలా ఉందన్నమాట పైన కూడా. ఇంకా మా వాళ్ళు వీడియో తీసేవాళ్ళు సరిగ్గా కవర్ చేయలేదు, కానీ మొత్తానికి పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా అదే చెప్పాను కదా, లక్కీ కూర్చోవడానికి కొంచెం అదొకటే ఇబ్బంది అయింది. కానీ అదర్వైజ్ food అయినా కానీ వాళ్ళ సర్వీస్ అయినా కానీ ఏదైనా కానీ సూపర్ సూపర్, నాకైతే బాగా నచ్చింది. food అయితే టేస్టీగా, ఎట్లా అంటే ఎక్కువ స్పైసీగా లేదు, ఆయిల్ ఎక్కువ లేదు, మనం ఇంట్లో వండుకున్న దానికి అలాగే హోమ్ food లాగానే ఉంది. అండ్ ఇది వచ్చేసి my Booja home ఉంటుంది కదా, my home Booja, దాని my home Booja దాని ఎదురుగా ఉంటుంది. నేను ఫస్ట్ వెళ్ళగానే తమ్ముడు అన్న, అక్క ఈ ముందు సైడ్ కనిపిస్తున్న ఈ టవర్స్ ఉన్నాయి చూసావా అపార్ట్మెంట్స్, ఇంకా అందులో అయితే మొత్తము సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉంటారు, హీరో హీరోయిన్స్ ఉంటారు అని చెప్పేసి. అంటే ఓన్లీ 1 మంత్కే 2 lakhs above rent ఉంటుందట అందులో అపార్ట్మెంట్లో. అండ్ మెయింటెనెన్స్కే 22, 25 to 30,000 only మెయింటెనెన్స్కే ఉంటుందంట. బట్ చాలా బాగా లగ్జరీగా చాలా బాగుంటుందంట. ఇంకా మొత్తానికి ఫైనాన్స్ సిటీ ఎప్పటి నుంచో అనుకున్నాం మేము ఫైనాన్స్ సిటీకి వెళ్ళాలని, ఈ రకంగా కుదిరింది. మా వారు ఎప్పటి నుంచో రైతా ఫైనాన్స్ సిటీకి వెళ్దాము చూద్దాము, మాకు లక్కీతోని కుదరక ఇంకా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాము. బట్ ఈ రకంగా తమ్ముడి వల్ల అయితే ఫైనాన్స్ సిటీ అంతా చూసాము, రాయదుర్గము ఇంకా అలాగా ఇంకా వస్తూ వస్తూ ఇంకా అన్నీ ఏమేమి ఉన్నాయో మాల్స్ అన్నీ కూడా చూసేసామన్నమాట. ఫైనల్గా తినేసి అయితే బయటికి వచ్చాము. వాస్తవానికైతే ఇక్కడ ఒకటి చెప్పాలి, మాల్కి వెళ్ళిన తర్వాతనే మేము రెస్టారెంట్కి వచ్చాము. కానీ మీరు కొంచెం ముందుగానే ఈ వీడియో నేను దాని తర్వాత మాల్కి వెళ్ళింది కూడా షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఒక్కటి స్పెషల్ థింగ్ ఒక్కటి చెప్పాలంటే ఇక్కడ రెస్టారెంట్లో సర్ప్రైజ్ అయిపోయాం మేము. అదేంటి అనుకుంటున్నారా? 20 ఏండ్ల తర్వాత మా వారి ఫ్రెండు అన్నయ్య 20 ఏండ్ల తర్వాత కలిసిరు. ఎందుకంటే సడన్గా రెస్టారెంట్లో చూసేవరకు అన్న ఒక్కడే ఉన్నారేమో తిందాం రా అనేసి మా ఆయన అన్నాడంట. లే తమ్ముడు ఈ రెస్టారెంటే నాది అని చెప్పేసి అన్నాడట. నిజంగా షాకు, చాలా హ్యాపీగా అనిపించింది. 20 ఇయర్స్ తర్వాత కలిసారని చెప్పేసి అలా కూర్చొని అయితే అన్న ఐస్ క్రీమ్ చెప్పిండు. అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఇంకా అలాగా. సో ఫైనల్గా ఒక్కటి చెప్పాలి, ఇక్కడ వచ్చేసి మేము ఇంత తిన్నా కానీ పాపం మా అన్న అయితే ఒక్క రూపాయి కూడా బిల్ ఛార్జ్ చేయలేదండి. 20 ఇయర్స్ తర్వాత కలిసావు రాజు అని చెప్పేసి అసలు బిల్లు గురించి అసలు ఏది లేదు. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. బిల్ అని ఆ ముచ్చట కాదు కానీ వాళ్ళు కలిసారు ఇన్నేళ్ల తర్వాత అనేది చాలా హ్యాపీగా అనిపించింది. బట్ అలాగా అదర్వైజ్ food అయితే చెప్తున్నాను కదండి, మామూలుగా లేదు. ఎవరన్నా వెళ్ళారా మీలో? ఎప్పుడైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా ఒక్కసారి వెళ్ళండి, చాలా బాగుంది. సో అదే రాయదుర్గము ఆ ఏరియాలని. సో ఎందుకంటే చాలామందికి తెలుసు, నేను ఫస్ట్ టైం వెళ్ళాను కావచ్చు, కానీ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇంకా ఇది వచ్చేసి ఐక్య అన్నమాట. ఐక్య కూడా పక్కలే ఉంది. నాకు ఎప్పటి నుంచో ఉంది ఐక్యకి వెళ్ళాలని. కాకపోతే మేము వెళ్ళేవరకే, ఇంట్లో నుంచి వెళ్ళేవరకు అదంతా 9 అయిపోయింది. ఇంకా మాల్కి ఇవన్నీ చూసేవరకు కుదరలేదు. ఇంకా ఐక్య అలా బయట నుంచి కొంచెం అయితే క్యాప్చర్ చేశాను నేను. బట్ అలాగా లక్కీ తల్లిని చూసా ఉంటే ఎలా అనిపించిందంటే, మీలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు. ఏంటంటే అక్క లక్కీకి కాళ్ళకు షూస్ కానీ చెప్పల్స్ కానీ వేయచ్చు కదా అని చెప్పేసి. ఇంకా అక్కడ వెయ్యొచ్చు కానీ లక్కీకి అలా వేస్తే కంఫర్ట్గా నడవదన్నమాట. దానికి ఆమె కాళ్ళపైన ఆమె అలా నడుస్తేనే దానికి కొంచెం నమ్మకం ఉంటుంది. బట్ అందుకనే వేయలేదు, ఇంకా వేరేది ఏ రీజన్ కాదు, మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా అలాగా మొత్తానికైతే మాల్ కూడా వచ్చాము. సో కుమారి ఆంటీది వైరల్ అయింది కదా వంట, ఆ ఏరియా అవన్నీ చూపించారన్నమాట, ఏమేమి ఉన్నాయి ఏంటిది. సో ఇంకోటి అది రాయదుర్గం బ్రిడ్జ్ ఒకటి, అవన్నీ చూశాను. ఇవన్నీ చూసిన దానికంటే నాకు ఒకటి ఏమనిపించిందంటే ఈ మాల్ ఇన్ ఆర్బిట్ మాల్ ఉంది కదా, ఇది హైదరాబాద్లో టాపు మాల్ అన్నమాట. ఒక్కటి చెప్పాలంటే ఈ మాల్లో వెళ్ళిన వాళ్ళు చేతులు కూడా బయటకు వచ్చింది నేను ఒక్కదాన్నే కావచ్చు. ఎట్లా అనుకుంటున్నారా? ఇవి ఫస్ట్ వెళ్ళగానే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళామా, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి డైరెక్ట్ ఫోర్త్ ఫ్లోర్, అంటే అది ఫోర్త్ ఫ్లోర్ ఏదో గేమ్ జోన్కి, ధీరజ్ గేమ్స్ ఆడాలి మామ అంటే ఇంకా తమ్ముడైతే గేమ్ జోన్కి తీసుకెళ్ళిండు. మళ్ళీ fourth floor game zone complete అయిన తర్వాత మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చిన సెల్లార్కి కార్ పార్కింగ్లో ఏ ఐటెం కూడా వాళ్ళు కూడా ఏమైనా తీసుకుంటావా అని మా ఆయన అడగలేదు, అసలు నేను కూడా ఏది చూడలేదు. ఎందుకంటే గేమ్ జోను గ్రౌండ్ ఫ్లోర్ మిడిల్లో షాపింగ్స్ అన్నీ ఉన్నాయి మిడిల్ ఫ్లోర్లో, అసలు ఏ దానికి కూడా తీసుకెళ్ళలేదు. నాకు అదే నవ్వొచ్చింది, ఇల్లు అసలు కనీసం అట్లీస్ట్ ఏమన్నా తీసుకుంటావా అని కూడా అడగలేదు. బట్ ఒకటి చెప్పాలంటే నాకు కూడా తీసుకునే సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే లక్కీతోని ఏది చేసినా ఏ షాపింగ్ చేసినా కంఫర్ట్గా ఉండదు, ఎందుకంటే మన పరిస్థితులు కూడా మన అర్థం చేసుకోవాలి. సో అలాగా ఎంత పెద్ద మాల్లో ఖాళీ చేతులతో బయటికి వచ్చింది మేమే కావచ్చు. బట్ ఎనీవేస్ ధీరజ్ అయితే హ్యాపీగా చిల్ అయిండు, వాడికి కావాల్సిన గేమ్స్ ఇవన్నీ కూడా తమ్ముడు దగ్గరుండి ఆడిపించిండు. వాడికి ఎప్పటి నుంచో ఇలా ఆడాలనే ఒక కల ఉండేది, ఎందుకంటే మనం సిటీస్లో ఎక్కువ వెళ్ళాము, ఎందుకంటే మన సిచ్యువేషన్ అలాంటిది. ఎందుకు ఇలా స్పెషల్ కిడ్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు మనం ఎంతవరకు వెళ్ళగలుగుతాం, మన పరిస్థితి ఏంటిది, సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి మనకని చెప్పేసి ప్రతిదీ కూడా అర్థం చేసుకుంటాం కాబట్టి ఇలా వీటన్నిటికీ చిన్న చిన్న ఆనందాలన్నిటికీ దూరం ఉంటాం అనుకోండి. బట్ ఎనీవేస్ ఇలాగా ఏదో టైం కలిసి వచ్చింది కాబట్టి వెళ్ళాం, కానీ ఇంకా అంతకు మించింది స్పెషల్ అయితే ఏం లేదు. బట్ చాలా హ్యాపీగా దగ్గరుండి ప్రతిదీ చూపించింది తమ్ముడైనా కానీ, ఇంకా మా వారు కూడా కొంచెం ఓపిక తెచ్చుకొని లక్కీని కేర్ చేయడం కానీ ఇదంతా కూడాను. బట్ చాలా హ్యాపీగా అసలు టైమే తెలియలేదు. అంటే మార్నింగ్ వెళ్తే మనం ఇవన్నీ చూడొచ్చు, పైగా వీకెండ్ కదండి, సండే కాబట్టి క్రౌడ్ కూడా చాలా విపరీతంగా ఉంది. సో food సెక్షన్లో అనిపించింది, అమ్మా ఇది సండే సాటర్డేనా రోజు ఇలాగే తింటారా మంది అంతా అనిపించింది అన్నమాట. మామూలు క్రౌడ్ లేదు అసలు, ఫుల్ క్రౌడ్ ఉండింది. అంటే వీకెండ్స్ అంటే డైలీ వర్కింగ్ కదండీ! ఇంకా వీకెండ్స్‌లో కాబట్టి తప్పకుండా ఉంటారు. ఇంకా అలాగా గేమ్ జోన్‌లోనే కొంచెం తక్కువ ఉన్నారు కానీ కింద షాపింగ్ సెక్షన్ అయినా కానీ, food సెక్షన్ అయినా కానీ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. బట్ అలాగా ఇదేదో గేమ్స్ ఆడుతా ఉన్నారు. నాకు వాటి ఏం పేర్లు తెలియదు కానీ ఇంకా అలాగా సో ఏదో ఎక్కువ పాయింట్లు వస్తా ఉంటే ఏదో చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇచ్చిర్రు వాళ్ళు. ఏం గిఫ్ట్స్ కాదు, చిన్న పిల్లలు ఆడుకునే టాయ్స్, బాళ్ళు అవి ఇవి అన్నమాట. ఇంకా వీళ్ళిద్దరైతే చిన్న పిల్లల్లాగానే ఆడుకుంటున్నారు ధీరజు, ఇంకా ఇందులో మా వారు కూడా అలాగా. బట్ ఏదైనా కానీ అసలు టైం సరిపోలేదు. మార్నింగ్ వెళ్తే మనకు కొంచెం బావుంటది. కానీ ఇక్కడ మార్నింగ్ అది ఫైనాన్షియల్ సిటీ నైట్‌లో చూస్తేనే బావుంటదనట. ఇంకా అలాగా వీకెండ్ కాబట్టి చాలా అంటే డైలీ వర్కింగ్ డేస్‌లో అయితే లైటింగ్ ఫోకస్‌తోనే ఇంకా చూడడానికి వ్యూ చాలా బావుంటదట. కానీ ఇంకా సాటర్‌డే, సండే కాబట్టి ఆఫీస్‌లకి అన్నిటికీ అంతా సాఫ్ట్‌వేర్ కంపెనీస్ కాబట్టి హాలిడేస్ కాబట్టి అంత ఎక్కువగా లైటింగ్‌తోని మనకేం అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ నాకు మేము ఎప్పుడైనా వెళ్ళినా కానీ చాలా వరకైతే సికింద్రాబాద్ కానీ, ట్యాంక్ బండ్ కానీ ఈ ఏరియా అంటే ఇక్కడ నుంచి ఇంకా అటే వెళ్ళిపోతాం. ఇంత సిటీలోకి మనం రాం కదండీ! ఇంకా వచ్చే పనులు కూడా మనకు ఎక్కువగా ఉండవు కాబట్టి తెలియదు వాటి గురించి. మామూలుగా కాదు అసలు. ఒక్కొక్క బిల్డింగ్స్ అయితే చూడాలంటే అసలు మెడలు ఇలా ఏంటి నెక్ పట్టుకునేటట్టు మెడలు పట్టుకునేలాంటి మేడలన్నమాట. బట్ అలాగా చాలా హ్యాపీగా అనిపించింది మొత్తానికైతే. చాలా చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేశాము. వీటన్నిటికంటే ఇంకొకటి నాకేమనిపించింది, ఐకియాకి ఒకటి వెళ్ళాలి అని అనిపించింది నాకైతే. ఐకియాకి వెళ్ళాలి. ఎందుకంటే ఇల్లు కట్టేవాళ్ళు ఫస్ట్ ఐకియాకి వెళ్తే కొంచెం ప్లానింగ్ ఉంటుందని చెప్పేసి అంటారు కదా! అలా వెళ్ళాలని ఒకటైతే ఉండింది కానీ అసలు టైం సరిపోలేదు అక్కడికే. సో ఏదైనా వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసిర్రు. కొన్ని ఫొటోసు అలాగా ఇంకా అలాగా మొత్తానికైతే టైం తెలియలేదు. చెప్తున్నాను కదండీ! అసలు టైం తెలియలేదు. ధీరజ్ అయితే మంచిగా చిల్ అయిండు. ఏదేదో గేమ్స్ ఆడుకుంటా ఉన్నాడు వాడైతే.
అయినా కానీ నేను
లక్కీని ఏ గేమ్ ఆడలేదన్నమాట. ఎందుకో జస్ట్ మేము చూడ్డానికే వెళ్ళామనిపించింది. ఇంకంతే. ఇంకా వాడైతే అన్ని 2 గేమ్లు రేసింగ్ 2 ఆడిండు కానీ 2 విన్ అవ్వలేదు. 2 కూడా పాయింట్స్ రాలేదు ధీరజ్‌కైతే. ఈ పక్కన ఒక బాబు ఇంకోటి ఏదో ఎక్కిండు. అది నాకు దాని పేరు తెలియదు కానీ అది నచ్చింది నాకైతే. నాకే భయం వేసింది. కడుపులో అంతా తిప్పేసినట్టు అనిపించింది అనమాట చూస్తూ ఉంటేనే. పాపం వాడు ఎట్లా తట్టుకున్నాడో అర్థం కాలేదు కానీ ఇంకా అదే రోడ్ లాగా ఒకటి ట్రాక్స్ వేసి ఉంటాయి కదా! ఆ ట్రాక్స్‌తోనే మనం అంటే వాళ్ళు ఆ ట్రాక్‌లోనే వెళ్ళాలి. ఇంకా అలాగా చూస్తాను. అక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్న ఈ బాబు చూడండి, అది అస్సలు ఎట్లా ఊగుతుందంటే, నేను ఇంకా మామూలుగా జాయింట్ వీళ్ళు అలాంటి వాటిలో కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. కానీ ఇది చూడండి, నాకైతే చూస్తేనే మామూలుగా లేదు, అది భయంకరంగా ఉంది. కిందికి మీదికి 360 డిగ్రీస్‌లో తిరుగుతూ ఉందన్నమాట అదైతే.
చూసారు కదండీ ఎలా ఉంది? అది ఊహించుకోవడానికే భయంకరంగా ఉంది. నేనంటే ఇంకా కథ అటే పోతుంటుందనుకోండి. సో, ఇలాగా లకితలు అయితే మంచిగా కాసేపు చైర్‌లో కూర్చుని ఇక్కడ బాటిల్‌ది ఒకటి గేమ్ ఉంది. అదే బాటిల్‌ది అదొకటి ఉంది కానీ అది ఆడలేదనుకోండి. సో, మంచిగా చైర్‌లో కూర్చునబెట్టి ఇంకా అలాగా ధీరజ్ అయితే ఏమేమి కావాలో నువ్వు ఆడుకొని రా బేటా, ఇక్కడ నిల్చుంటాను కాసేపు అంటే, ఇంకా అలాగా మొత్తం అంతా కూడా లైటింగు అంతా బ్యాక్‌గ్రౌండ్ అంతా మ్యూజిక్కే ఉంటది. ఇంకా నేను అవన్నీ వాడలేదు. ఎందుకంటే మ్యూజిక్ అలా అంటే కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కదా!
ఇంకా అలాగా కొంచెం అయితే లక్కీ తల్లి కోసం షాపింగ్ చేయాలని ఉండే నాకు. ఎందుకంటే జీన్ ప్యాంట్, టీ షర్ట్స్ అలా తీసుకోవాలి లక్కీకి అని చెప్పేసి ఉండే, కానీ అస్సలు వీలు కుదరలేదు. ఇంకా అలాగా నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే లక్కీని ఇలాంటి సిచ్యువేషన్లో హ్యాండిల్ చేయడం కూడా కొంచెం కష్టమే కాబట్టి ఇంకా నేను వాటి జోలికి ఏం వెళ్ళలేదు. పైగా ఇంకొకటి, ఇంకా చూసే వాళ్ళకి ఏముంది, ఇంకా చూసే వాళ్ళు ఎక్కడా ఉంటారు కంటిన్యూస్లో. సిటీ అయినా, పల్లెటూరు అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఎక్కడైనా కానీ మీకు అనుకోవచ్చు స్పెషల్ కిడ్స్ని కూడా ఒక రకంగా చూస్తారు. అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ స్పెషల్ కిడ్స్ పేరెంట్స్కి తెలుసు అది ఎలా చూస్తారు ఏందనేది. ఎవరు ఎన్నన్నా అనుకోండి, మనకు అనవసరం. మన పక్కనున్న వాళ్ళతో మనకు అవసరం లేదు. మన లైఫ్ మనం లీడ్ చేయాలి, చిల్ అవ్వాలి. దాని గురించి సెకండ్ థాట్ మనం ఆలోచించకూడదు అని చెప్పేసి మేము ప్రతిదీ ముందుకెళ్తాము. ఎందుకంటే I mean తీసుకెళ్ళి పోతేనే మాకు కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అదే ఇంట్లోనే వదిలేసి లక్కీని వెళ్ళామనుకుంటే ఆ హ్యాపీనెస్ అసలు రాదు. టెన్షన్ ఉంటుంది కానీ హ్యాపీనెస్ రాదు. అది వెనకాల ఇలా కూర్చొని ఉన్నా కానీ మనతో పాటు ఉంటే అది ఒక హ్యాపీనెస్ అన్నమాట. ఇంకా అలాగా బట్ చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. ఇంకా అదంతా కామన్. మనతోని బయట ప్రపంచం వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మనకు అనవసరం. వాళ్ళు మనకేం చేసి పెట్టరు, మనకేం వాళ్ళు చేసి పెట్టరు. మనకు వాళ్ళని చూస్తే మనకు ఇంకా రెండింతల కోపం వస్తది. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు ఈ రీసెంట్గా ఒకటి జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేశాను.
ఎవరు వస్తారు?
ఇంకా ఆ రోజు నుంచి అయితే నాకు మామూలు కోపం రావట్లేదు, విపరీతమైన కోపం వస్తుంది. ఏంది అనేది ముందు ముందు వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను.
చూడు, ఇగో ఇగో బేటా.
జై తెలంగాణ కదా.
ఇగో ఇవి పట్టుకోరా ఇటు ఇట్రా.
కిటికీ
స్ప్రింగ్స్, హైడ్రాలిక్ స్ప్రింగ్స్ ఉన్నాయి. హైడ్రాలిక్ కాదు, స్పీకర్స్ ఉన్నాయి దీనికి.
నో పార్కింగ్ ఎమర్జెన్సీ.
ఎందుకు?
మరి అటు పోయి ఫోటోలు దిగటం అటు
నడుచుకుంటా అంతే చూసుడే.
ఓ దుంకుదా.
ఇటు నుంచి దూకి అటు పోతా.
ఓడి బండి థమాడన్ చాలా నారేచు.
పోలీసు వాడు ఒక బండి నొక్కపోతుండ,
సరే, దీనిలో ఏం దిగుతాం ఫోటో కానీ
ఏ అట్లా.
జస్ట్ ఇట్లా చూసుడే అంతే.
ఖాళీ అందుతలే బండి నడుపుతుందట.
ఆ పైప్ పెడుతుండా
వేసేసిండు, ఫైన్ వేసేసిండు.
మన?
నడతలేదేమో అది.
ఎలా నడుపుతుంది?
ఏ అటు దుంక.
ఎవడి.
అండ్ ఇంకా మాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రాయదుర్గం చెరువు అయితే ఇది చూసామనుకోండి. నేను లక్కీ తల్లిని కిందికి దించలేదండి. ఎందుకంటే ఆ వెహికల్ కార్ హైట్ ఉంది. లక్కీని ఎక్కించడం, దింపడం నాకు చాలా టాస్క్ అయిపోయింది. ఇంకా అందుకనే అక్కడ మళ్ళీ వెహికల్స్ కూడా నిల్వనివ్వట్లేదు. ఎందుకంటే ఇంకా వితిన్ 5 మినిట్స్‌లో ఫోటోస్ దిగాము. ఆ ఫోటోస్ ఇంకా కొన్ని వీడియోస్ తమ్ముడు దగ్గర ఉన్నాయి కానీ ఇంకా ఇప్పటికైతే పంపించలే. పాపం తనకు కూడా బిజీ ఉంది కదా అని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న మొబైల్‌లో ఉన్న కొన్నిటినైతే షేర్ చేస్తున్నాను. బట్ చాలా చాలా హ్యాపీ టూర్ అనిపించింది నాకైతే. అసలు చెప్తున్నాను కదా! టైం తెలియలేదు. లక్కీ తల్లి కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. ఉన్నంతలో మాకు మేము హ్యాపీగా ఎవరు ఎన్నన్నా అనుకోండి మనకి ఏం అవసరం లేదు. స్పెషల్ కిడ్స్ పేరెంట్స్‌కి నేను చెప్పేది ఫైనల్‌గా ఒకటే ఒక మాట అన్నమాట. ఎవ్వరి గురించి పట్టించుకోవద్దు. మనము, మన పిల్లలు, మన లైఫ్ మనం లీడ్ చేయాలి. ఇంకంతే, that's it. పక్కనోళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. బట్ ఈ ఎండ్ ఆఫ్ the ఈ టూర్‌లో ఒక సర్ప్రైజ్ అయితే ఇదే. ఇంకా హోటల్‌లో తంగేడు హోటల్‌లో అదే సర్ప్రైజ్ అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అన్న 20 ఇయర్స్ తర్వాత మా ఆయన్ని కలవడం, మా ఆయన కూడా చాలా సర్ప్రైజ్‌గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండన్నమాట. సో, మొత్తానికి హ్యాపీ హ్యాపీ టూర్. మీ అందరికి ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? I hope మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఇవాల్టి video. Thank you very very much for watching.